Maoist పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలక లెటర్ బయటకు వచ్చింది ఈరోజు. మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆ లెటర్ ఉద్దేశించి రాసిర్రు. ఆ లెటర్లో ఏముంది అసలు, మావోయిస్టు ఏం ఏం చెప్తున్నారు అసలు, మావోయిస్టు మేము లొంగిపోదా లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి ఆ లేఖలో ఏం చెప్తున్నారు అసలు, దాని వెనుక ఏముంది అనేటువంటి విషయాన్ని మొత్తం మీ ముందు తీసుకొస్తా. ఈ లేఖ హిందీలో రాసిర్రు. హిందీలో మహారాష్ట్ర ముఖ్యమంత్రికి, అట్లాగే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రికి, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రికి, ఈ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఈ లేఖ హిందీలో రాసిర్రు. దీనికి సంబంధించినటువంటి ఈ లేఖ అంతా కూడా మీకు ఒకసారి తెలుగులో దాంట్లో ఏముందనేటువంటిది చదివి వినిపించిన తర్వాత ఈ లేఖ ఉద్దేశం ఏంటి, అసలు మావోయిస్టులు ఏం చేయబోతున్నారు అనేటువంటి ఆ విషయాన్ని కూడా డిస్కస్ చేద్దాం. అయితే ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రత్యేక జోనల్ కమిటీ పేరిట ఈ లేఖ రాసిర్రు. ఎప్పుడు ఇది ఇరవై రెండు తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఈ లేఖను రాస్తే ఇవాళ మనకు బయటకు వచ్చింది. దీనికి సంబంధించి ఎవరెవరికి రాసిర్రు అన్నప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్కి, అట్లాగే విశ్వేశ్వర సాయి, విష్ణు సాయి అంటారు ముఖ్యమంత్రి ఆయన ఛత్తీస్గఢ్, అట్లాగే మోహన్ యాదవ్ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి. ఈ ముగ్గురికి ఈ మావోయిస్టు రాసిర్రు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ జోనల్ కమిటీ పేరిట ఈ లేఖ రాసిర్రు. దీంట్లో ఏముంది అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ప్రత్యేక zonal committee M M C, Maharashtra, Madhya Pradesh, Chhattisgarh M M C zone అంటాం దీన్ని. ఈ మూడు రాష్ట్రాల పరిధిలో ఉండేటువంటి ఎంఎంసి జోనల్ కమిటీ పేరిట ఈ లేఖ విడుదల చేసిర్రు. ఎంఎంసి తరపున మేము ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలకు ఒక వినతి పత్రం ఇస్తున్నాం. ఇటీవల మా పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మరియు పొలిట్ బ్యూరో సభ్యుడైనటువంటి కామ్రేడ్ సోము, ఆయన పేరు ఎలియాస్ దత్తా, దేశ ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితులను పరిశీలించి ప్రస్తుత వ్యూహాత్మక పోరాటానికి సంబంధించిన ఒక ప్రతిపాదన పెట్టిండు, ఒక నిర్ణయం తీసుకున్నాడు. పార్టీ సిసిఎం సెంట్రల్ కమిటీ మెంబర్లు అందరూ కూడా అతని నిర్ణయాన్ని ఆమోదించిర్రు. సెంట్రల్ కమిటీ మెంబర్స్ అందరు తీసుకున్న ఈ నిర్ణయానికి M M C Madhya Pradesh, Maharashtra, Chhattisgarh zone committee తరపున మేము పూర్తిగా మద్దతిస్తున్నాం. ప్రస్తుతం మేము మా ప్రాంతంలో పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నాం. తాత్కాలికంగా, పూర్తిగా కాదు, తాత్కాలికంగా నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వాలు పూర్వ ప్రభుత్వాల యుద్ధ విధానాన్నే కొనసాగిస్తున్నాయి. గతంలో ఉండేటువంటి ఏ ప్రభుత్వమైనా ఇప్పుడు ప్రభుత్వమైనా గదే మావోయిస్టులను అంతమొందించాలనేటువంటి యుద్ధాన్నే కొనసాగిస్తున్నాయి. దీనివల్ల మా ప్రాంతంలో హింస, ప్రాణ నష్టం, నష్టాలు తగ్గడానికి నష్టాలు తగ్గుతలేవు, నష్టాలు పెరుగుతున్నాయి. అందుకే మేము ఈ మూడు రాష్ట్ర ప్రభుత్వాలను కలిసి ప్రజలతో శాంతియుతంగా చర్చలు, సంప్రదింపులు జరుపుతూ పరిస్థితులను అర్థం చేసుకొని మా మీద ఉన్న కొంబింగ్ ఆపరేషన్ల క్యాంపుల ఏర్పాటు, ఫోర్సు కదలికలు నిలిపివేయాలని కోరుతున్నాం. అంటే మేము జనాలను, పరిస్థితులను ఇవన్నింటిని కూడా అర్థం చేసుకోవడానికి కొంత టైం పడుతుంది అనేటువంటి దీని సారాంశం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు సంవత్సరం పాటు మా పిఎల్జిఏ దళాలు రక్షణాత్మక స్థితిలో ఉన్నాయి. పిఎల్జిఏ దళాలు ఒకప్పుడు మెరుపు బా మెరుపు దాడులు చేసి ప్రాణ నష్టం చేసేవాళ్ళు, ఇటు భద్రతా దళాల మీద కావచ్చు, ఇంకా ఎవరి మీదైనా కావచ్చు. కానీ ఇప్పుడు ఆత్మరక్షణలో ఉన్నాయి. రక్షణాత్మక స్థితి అంటే మేము ఎటువంటి దాడులు ప్రారంభించలేదు, చేయలేము. కానీ సెక్యూరిటీ ఫోర్సులు మాకు దాడి చేసినప్పుడు, ఎదురుపడినప్పుడు మాత్రమే మేము ప్రతిస్పందిస్తాం. కావాలని మేము చేసేటువంటి పరిస్థితిలో లేము. మీడియా ద్వారా వస్తున్న సమాచారం ప్రకారం కొత్త ప్రభుత్వాలు శాంతికి అవకాశం కల్పించాలని చెబుతున్నాయి. అంటే కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి హోంశాఖ మంత్రి వస్తే లొంగిపోండి, లేకపోతే చనిపోండి అనేటువంటి చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మాతో చర్చలు జరపాలి, ఆ రకమైనటువంటి శాంతికి అనూహ్యంగా ప్రభుత్వాలు మాతో చర్చలు జరపాలని చెప్తున్నారు. కాబట్టి మీ వద్ద నుంచి స్పష్టమైన నిర్ణయం వస్తే ఏ ఎవరి నుండి? ఈ మూడు రాష్ట్రాల నుండి, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుండి స్పష్టమైన నిర్ణయం వస్తే ఇది ప్రజలకు మేలు చేస్తుంది. ప్రభుత్వాలు శాంతి ఇష్టపడ్డా ఇట్లాంటి చర్యలు కొనసాగితే ప్రయోజనం ఉండదు. శాంతి కోసం కట్టుబడకపోతే ఏం ప్రయోజనం ఉండదు అనేటువంటిది సారాంశం. మా పార్టీ సభ్యులకు కూడా తెలియజేస్తున్నాం, వారు తమ పని చర్యలను ఈ నిర్ణయం మేరకు కొనసాగించాలి. అంటే ఆపాలి, ఈ నిర్ణయం మేరకు ఆపాలి. ప్రభుత్వం కూడా స్పందించిన తర్వాతే, అంటే మా నుండి ఒక లెటర్ను రిలీజ్ చేస్తున్నాం, మూడు ప్రభుత్వాలు ఆలోచించుకొని తమ నిర్ణయాన్ని చెప్పాలి. తమ నిర్ణయాన్ని చెప్పిన తర్వాత మా నిర్ణయాన్ని మళ్ళీ చెప్తాం అనేటువంటిది ఈ లేఖలో సారాంశం. మరి దీంట్లో ఏమున్నాయి? డిమాండ్లు ఉన్నాయి, ప్రధాన డిమాండ్లు. మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు ఆపరేషన్లు, ప్రత్యేక దళాల కదలికలు, కుంబింగ్ నిలిపివేయాలి, ఆపివేయాలి. రెండవ డిమాండ్ ఏంటంటే ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, ప్రజలు నిజమైన సమాచారాన్ని తెలుసుకునేలా ప్రభుత్వం ముందుకు రావాలి.
మూడవది, పొలిట్ బ్యూరో నిర్ణయాన్ని మేము గౌరవిస్తూనే మేము ఒక సంవత్సరం రక్షణాత్మక విధానంలో ఉంటాం. అంటే పొలిట్ బ్యూరో సభ్యులు చేసినటువంటి నిర్ణయాన్ని మేము చేస్తూ రక్షణాత్మకంగా, అంటే మాకు మేము దాడులు చేయము, కానీ ఎవరన్నా మా మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు ప్రతిస్పందిస్తాం. శాంతి చర్చలు కావాలంటే ప్రభుత్వాలు ముందుగా నేర్పుగా నిజాయితీగా ముందడుగు వేయాలి. ఈ నాలుగు అంశాలని తీసుకొచ్చారు. మాకు మీ నుండి సానుకూల ప్రతిస్పందన వస్తుందని ఆశిస్తున్నాం. ఆ తర్వాతనే మా పార్టీ తదుపరి నిర్ణయాలు, మా కార్యక్రమాలు ప్రకటిస్తుంది. ఎవరిచ్చిర్రు ఇది మరి? ఎవరి పేరిట ఈ లేఖ విడుదలైంది అన్నప్పుడు ప్రకాష్ పేరిట ఈ లేఖ విడుదలైంది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎంఎంసి ప్రత్యేక జోనల్ కమిటీ ఈయన పేరు మీద, ప్రకాష్ పేరు మీద విడుదలైంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు అంటూ ఈ లేఖ మనకు హిందీలో వచ్చింది. దీన్ని తెలుగులో సారాంశంగా మేము ముందు తీసుకొస్తున్నాం. నిజంగానే మరి ఒకవైపు హిడ్మా ఆయన చనిపోయిండు, హిడ్మాను ఎన్కౌంటర్లో చంపేసిన మన ఇటు పోలీసులు బూటకపు ఎన్కౌంటర్లో ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రికి వచ్చి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలో ఆయన పట్టుకెళ్ళి లొంగిపోమని చెప్తే లొంగిపోకుండా ఉంటే కాల్చి చంపిర్రు భద్రతా దళాలు, ఎన్కౌంటర్ను అల్లుతున్నారు అని చెప్పేసి ఒకవైపు పౌర హక్కుల నేతలంతా కూడా పెద్ద ఎత్తున వాళ్ళు వాళ్ళ వారిని వినిపిస్తున్నారు. ఇక్కడ ఇంకొక నిన్న ముప్పై ఏడు మంది లొంగిపోయారు. ఆజాద్, కొయ్యడ సాంబయ్య, అప్ప అప్పారావు ఇట్లాంటి వాళ్ళంతా కూడా లొంగిపోయారు. వాళ్ళతో పాటు ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ఇరవై ఐదు మహిళా మావోయిస్టులు లొంగిపోయారు. ఇక మిగిలింది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటిది మల్లా రాజిరెడ్డి, అట్లాగే ఆజ్ ఇదే మల్లా రాజిరెడ్డితో పాటు ఇంకా తిప్పిరి తిరుపతి, దేవుజీ, దామోదర్, బడే చొక్కారావు అలియాస్ ఇట్లాంటి ఇంకా కొంతమంది నేతలు ఉన్నారు. మరి ఈ నేతలంతా కూడా లొంగుబాటులో ఉన్నారా, పోలీసులు అదుపులో ఉన్నారు ఇప్పటిదాకా అని చెప్పారు. పోలీసు వాళ్ళు కూడా ఇప్పటికీ వాళ్ళ మీద మా అదుపులో లేరు అని చెప్పి చెప్తున్నారు. నిజంగా మరి వాళ్ళు అడవులలో ఉన్నారా, పోలీసుల అదుపులో ఉన్నారా? ఏం జరగబోతుంది మావోయిజం? మొత్తం మీద మేము మేము మా చర్యల్ని ప్రకటిస్తాం అని చెప్పి ఇక్కడ మావోయిస్ట్ పార్టీ చెప్తే, ప్రభుత్వాల నుండి ఈ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు, మరి కేంద్ర ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది? ఒకవైపు ఆపరేషన్ కగారు జరుగుతుంది, అమిత్ షా చస్తారా లొంగిపోతారా అనేటువంటి రెండే ఇచ్చిండు. మరి చర్చలు అనేటువంటి సారాంశం కూడా ఎక్కడ ఇంతవరకు అమిత్ షా నుండి కానీ రాష్ట్రాల నుండి కానీ ఎక్కడ కూడా లేదు. ఒక తెలంగాణలోనే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆయన మావోయిస్టుల నిర్వహించ మావోయిస్టుల ఈ వామపక్ష పార్టీలు నిర్వహించినటువంటి సదస్సులో పాల్గొని మావోయిస్టుల ఘనంగా అనుకూలంగా మాట్లాడిండు. మరి కేంద్ర ప్రభుత్వం చర్చలు జరుపుతుందా? ఈ మూడు రాష్ట్రాలు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాలు ఒకవైపు చర్చలు జరుపుతాయా? చర్చలు జరపడానికి ఏమన్నా అవకాశం ఉంటుందా?
చర్చలు జరగ జరపకపోతే మావోయిస్ట్ పార్టీ అట్లాగే కొనసాగుతుందా నిర్బంధాలలో, ఎన్కౌంటర్లలో, లొంగుబాటులలో, లేదా తన పందా మార్చుకొని పార్టీని లీగలైజ్ చేసి బయటకు వచ్చి ప్రజాస్వామ్యంలో పోరాటం చేస్తుందా చూడాల్సిందే. ఏది ఏమైనా మావోయిస్టు విడుదల చేసినటువంటి ఈ లేఖ కలకలం లేపుతుంది. మావోయిస్టు.